వేరే డిఫరెంట్ మూవీ అనమాట. నార్మల్ మూవీస్తో పోలిస్తే డిఫరెంట్ లెవెల్లో ఉంది మూవీ. సో నార్మల్గా అయితే లేదు, ఏదైనా క్లైమాక్స్ బాగుంటుంది, బట్ ఇక్కడ బిగినింగ్ నుంచే బాగుంది మూవీ. ఓవరాల్ మూవీ చాలా
అంటే ఈ జనరేషన్ మూవీ అంటే కనెక్ట్ అవుద్ది అంటారా?
ఈ జనరేషన్కి కనెక్ట్ అయ్యే మూవీనే తీశారు.
ఓకే.
యా, అది ఓల్డ్ ఓల్డ్ జనరేషన్కి అయితే అంటే లెస్ దాన్ అంటే సిక్స్టీ ఇయర్స్ పైన వాళ్ళు మేబీ కనెక్ట్ అవ్వలేకపోవచ్చు. ఈ జనరేషన్కి అయితే డెఫినెట్ కనెక్ట్ అవుతుంది.
అంటే సాంగ్స్ పరంగా కానీ, డైరెక్షన్ పరంగా కానీ?
Songs, comedy, direction, everything is good. అంటే ఒకటి బాగాలేదని చెప్పలేను, Everything is good.
ఓకే. సినిమాలో బాగా ట్రోలింగ్ అయ్యే సీన్స్ అంటే ఏమున్నాయి ఇంకా బయటికి రానివి?
అలా ఏం లేదు, అంటే మీరు ట్రైలర్ చూస్తే మీకు ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది కదా, ఏంటి బేసెస్, ఏ బేసెస్ మీద తీసుకున్నారు అని. సో అది ఇన్ డీటెయిల్డ్గా మూవీలో ఎక్స్ప్లెయిన్ చేశారు అంతే.
ఉపేంద్ర గారు ఈ సినిమాతో కంబ్యాక్ అంటారా?
Definitely come back, yes. ఆయనకి బ్రేక్, ఆయన అంటే ఆయన టాప్ హీరో, బట్ దీంతో ఇంకా మేబీ ఇంకా మోర్ ఛాన్సెస్ రావచ్చు.
ఇంకా మెయిన్ క్యారెక్టర్స్ ఎవరెవరు ఉన్నాయి ట్రైలర్లో, టీజర్లో కానీ అంటే సినిమాలో చూసి?
శరత్ కుమార్ గారి తమ్ముడి క్యారెక్టర్ అది అది బాగుంది, చాలా బాగుంది. సో తెలిసిందే కదా మనకి, అంటే హీరోయిన్ రోల్ అంత ఏం లేదు, బట్ హీరోయిన్ రోల్ పర్టికులర్గా ఎవరి హీరోయిన్ అని చెప్పేసి ఏం లేదు, but it's good. Both Kannada and Telugu ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతుంది మూవీ.
Sequel ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? పార్ట్ టూ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మూవీకి?
లేదు part two I don't think so, but there is no part two.
Overall rating ఎంత ఇస్తారు five?
Ten out of ten. Five కన్నారు, నేను టెన్ అవుట్ ఆఫ్ టెన్ అంటున్నా అంతే.